హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు గురు రియల్టర్స్ vuyyuru. మనం చూడబోతున్న న్యూ బృందావనం హౌస్ అండి. చక్కగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. బయట వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక హౌస్ డీటెయిల్స్ చూసుకుంటే సిఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్లో నలభై నలభై ఐదు కొలతలతో ఉన్నటువంటి సిఆర్డిఏ ఓపెన్ ఫ్లాట్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూలీ ఇండిపెండెంట్ హౌస్ అండి. పడమర ఫేసింగ్లో ఉంటుంది. బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. ఉత్తరం వైపు వచ్చేసి మనకి ప్యూర్ టేక్ వుడ్ డోర్ అయితే మెయిన్ ఎంట్రన్స్ అయితే ఏర్పాటు చేశారండి. అలాగే ఐరన్ సేఫ్టీ గ్రిల్స్ని కూడా ప్రొవైడ్ చేశారండి. మీరు చూసుకోవచ్చు, మొత్తం కూడా ప్యూర్ టేక్ వుడ్ విండో డోర్ని అయితే ప్రొవైడ్ చేశారు. డిజైనింగ్ కూడా కంప్లీట్గా చేయించారండి. విండో కూడా టేక్ వుడ్ విండో అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేసినటువంటి two B H K newly independent house అండి. మనకి హౌస్ వచ్చేసి vuyyuru నగర పంచాయతీ ఏరియాలో ఉంటుంది. ఏపీ సిఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేశారు. వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మొత్తం కూడా వీడియో మీకు అర్థమవుతుందండి. ఈ యొక్క హౌస్ అయితే కనుక మనకి నీట్గా అయితే కనుక క్వాలిటీ కన్స్ట్రక్షన్తో అయితే కనుక కన్స్ట్రక్షన్ చేశారండి. మొత్తం కూడా వచ్చేసి పడమర ఫేసింగ్లో ఉంటుందండి ఈ హౌస్ వచ్చేసి. ఇంటి ముందు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి. మెయిన్ ఎంటర్ అవగానే ఇంట్లోకి హాల్ అండి. మొత్తం కూడా ఐరన్ సేఫ్టీ గ్రిల్స్ మరియు యూపీవీసీ విండోస్ని అయితే ప్రొవైడ్ చేశారు. టీవీ యూనిట్ మరియు హాల్ అండి. మొత్తం పైన కూడా ఫాల్ సీలింగ్ అయితే వాడారు. నూట అరవై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. అనగా మీకు మూడున్నర సెంట్ అయితే ఉంటుంది.
మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఎలాంటి ప్రాపర్టీస్ చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. మనకు మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి పన్నెండు పన్నెండున్నర డైమెన్షన్స్తో ఉంటుంది. సిమెంట్ కబోర్డ్స్ని అయితే ప్రొవైడ్ చేశారు. ఒకవేళ మీకు కబోర్డ్స్ కావాలనుకుంటే మీకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేసుకోవడానికి కబోర్డ్స్ని అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఫాల్ సీలింగ్ అయితే చేయించారు. ఈ యొక్క హౌస్ కొలతలు చూసుకున్నట్లయితే ముప్పై రెండు నలభై ఐదు కొలతలతో ఈ యొక్క ప్లాట్ అయితే ఉంటుందండి. టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అండి, విత్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ సూట్ అయితే ప్రొవైడ్ చేశారండి. చక్కటి స్పేషియస్గా ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది.
వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా దీనికి ఆపోజిట్లోనే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్స్ యొక్క కొలతలు చూసుకుంటే పన్నెండు పదకొండు సైజుతో ఉంటుందండి. సిమెంట్ కబోర్డ్స్ని అయితే ప్రొవైడ్ చేశారు. యూపీవీసీ విండోస్ అండి, విత్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా వెస్ట్రన్ సూట్ని అయితే ప్రొవైడ్ చేశారు. నూట అరవై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన న్యూలీ ఇండిపెండెంట్ హౌస్ అండి. డైనింగ్ ఏరియా అండి ఇది. మొత్తం కూడా ఐరన్ సేఫ్టీ గ్రిల్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ యొక్క హాల్ డైమెన్షన్స్ వచ్చేసి ఎనిమిది ఏడు కొలతలతో ఉంటుంది. ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారండి ఈ హౌస్కి వచ్చేసి. గ్రానైట్ ఫినిషింగ్తో వాల్ టైల్స్ని అయితే ప్రొవైడ్ చేశారు. మొత్తం కూడా సిమెంట్ కబోర్డ్స్ని అయితే ప్రొవైడ్ చేశారండి. ఓపెన్ కిచెన్ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ సైడ్ అండి. ఇక్కడ కూడా ఒక వాష్ ఏరియా అయితే ఇచ్చారండి. ఈ హౌస్కి వచ్చేసి త్రీ బాత్రూమ్స్ అయితే వస్తాయండి. ఈశాన్యం వైపు అండి. మెట్ల ల్యాండింగ్ అండి. టెర్రస్ పైన అండి, మీరు చూసుకోవచ్చు. మొత్తం కూడా వర్షం అది పడకుండా కూడా మనకి రేకుల షెడ్ అయితే వేయించారండి పైన. వాటర్ ట్యాంక్ అండి. చక్కటి వాతావరణంలో న్యూలీ కన్స్ట్రక్షన్ ఇండిపెండెంట్ హౌస్ అండి, టూ బిహెచ్కే. ఇంటి ముందు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్స్ వస్తాయండి. సైట్ విజిటింగ్ మరియు ప్రమోషన్స్ కోసం స్క్రీన్పై కనిపిస్తున్న మా నెంబర్లను సంప్రదించండి.